Hello friends, welcome back to our channel Narsimha truck and vlogs. మీరు చూస్తున్నారు కదా, ఈ లోడ్ వచ్చేసి చెర్లపల్లి నుంచి నేనైతే ఇక్కడ గా- ప్రశాంత్ నగర్కి అయితే తీసుకొచ్చిన. ఇప్పుడైతే ఈ లోడ్ అయితే అన్లోడ్ చేస్తున్నమాట. ఇది లోకల్ ట్రిప్ ఇది, ఓకేనా? ఈ మెటీరియల్ వచ్చేసి ఇది లాబీ మెటీరియల్ అనమాట. ఇది లోకల్ ట్రిప్ ఇది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పైపులు కూడా ఈ పైపులు కూడా మన పనిలోనే వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి పదిహేను ఫీట్ల పైపులు ఇవి. దీనికి కిరాయి అయితే మనకు లోకల్ ట్రిప్ కదా, దీనికి ఒక రెండు వేలు అయితే మనకైతే ఇస్తారనమాట. పైపులు అయితే పైన కట్టుకొచ్చిన. ఇందాక వచ్చేటప్పుడు అయితే ఒక పోలీస్ ఆయన అయితే ఫోటో తీసిండు. ఆ ఛానల్ నెంబర్ వంద రూపాయలు వస్తాయి, రెండు వందలు వస్తాయో తెలియదు. ఇక పొరపాటు అయితే మనదే, ఎందుకంటే హైట్ కదా, హైట్ వేసుకున్నాం, పైపులు అయితే పొడి వేసుకున్నాం కాబట్టి కంపల్సరీ చాలన అయితే అయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.